Patrikeya TV ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ఫన్నీరు అనే బుక్లోంచి సత్యం-అసత్యం అనే కథ చదివి వినిపిస్తాను. ఊరు బలాదూరు తిరిగి ఇంటికి వచ్చిన రాజకీయ నాయకుడు ప్లస్ కోటీశ్వరుడు డొక్కుమూర్తి ఇంట్లోకి వెళ్ళగానే ఒక దృశ్యాన్ని చూసి బిత్తరపోయాడు. రోజూ తాను ఇంటికి రాగానే పళ్ళికిరించుకుంటూ ఎదురొచ్చే తన భార్య లంకిణి ఆ రోజు నవ్వుకుంటూ ఎదురాలే సరికదా నట్టింట్లో భోరును ఏడుస్తూ కనిపించింది. ఆ సీను చూసి కంగు తిన్న డొక్కుమూర్తి లంకిణి దగ్గరికి వెళ్ళి, ఏంటి లంకిణి, నీ 7 వారాల నగలను ఎలుకలు కొట్టేసినట్టుగా ఏడుస్తున్నావు? మనం ఎవరినైనా ఏడిపించాలి గాని మనం ఏడవకూడదు. ఇంతకీ ఏంటి విషయం అని అడిగాడు. లంకిణి ఏడిపాపి దోసకాయంత ముక్కును ఎగబీలుస్తూ, ఇన్నాళ్ళు మనం కోటీశ్వరులమని ఫీల్ అవుతూ వచ్చా, కానీ మనం అష్ట నిష్ట కష్ట దరిద్రులమని ఇందాకే తెలిసిందండి, ఇందాకే తెలిసింది అని మళ్ళీ శోకరాగం అందుకుంది. ఆ ఏడుపు విని డొక్కుమూర్తికి చిర్రెత్తుకొచ్చింది. మనం దరిద్రులమేంటి దరిద్రపుతానా? 100 తరాలు బొక్కినా తరిగిపోయిన ఆస్తిపాస్తులు మనకున్నాయి కదా, మనమేంటో మన రేంజ్ ఏమిటో నీకు తెలియదా? నిన్న మన ఫ్యామిలీ మెంబర్లందరూ కూర్చొని మాట్లాడుకున్న సందర్భాన్ని ఒకసారి గుర్తు చేసుకో అన్నాడు. లంకిణి శూన్యంలోకి చూస్తూ కళ్ల ముందు రింగులు సృష్టించుకుంటూ నిన్న జరిగిన సీన్ని గుర్తు చేసుకుంది. డొక్కుమూర్తి తన లంకంత కొంపలో కుటుంబ సభ్యులందరితో కలిసి సరదాగా గడుపుతున్నాడు. డొక్కుమూర్తితో పాటు ఆయన ఫ్యామిలీ మెంబర్లందరూ గుప్పిళ్లతో జీడిపప్పు నోళ్లలో పోసుకుని బొక్కుతూ మాట్లాడుకుంటున్నారు. లంకిణి జీడిపప్పు కసబిస నములుతూ, ఏమండి ఏమండి, మొన్న నా గుండెల్లో దడదడ అనిపించి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బరువు చూసుకున్నా 325 కిలోలున్నా నాకు చాలా సిగ్గనిపించింది. మన లెవెల్కి నా బరువు 350 కిలోలైనా ఉండాలి. నా బరువు అంత అవ్వాలంటే ఏం చేయాలో చెప్పరు అని గోముగా అడిగింది. డొక్కుమూర్తి సకిలించినట్టుగా ఎకిలించి, చాలా సింపుల్ ఎర్రిమొహమా, మన ఇంట్లో ఉన్న 200 కిలోల నగల్లో ఓ 25 కిలోలు నీ ఒంటి మీద పేర్చుకున్నావంటే బరువు లెవలవుద్ది అని సలహా ఇచ్చాడు. తన జీవన మరణ సమస్య ఏదో పరిష్కారమైనట్టుగా రిలాక్స్ అయిన లంకిణి సంతోషంగా 2 గుప్పిళ్ళ జీడిపప్పు తన పళ్ల మిషన్లో వేసుకుంది. ఇంతలో డొక్కుమూర్తి కూతురు చుంచుముక్కి సడన్ గా అలిగినట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చి మూతి 36 వంకలు తిప్పుతూ కూర్చుంది. మూతి వంకలు తిప్పడం వల్ల పేరుకు తగ్గట్టుగా కనిపిస్తుంది చుంచుముక్కి. అది చూసి హర్టైన డొక్కుమూర్తి, ఎందుకమ్మా అలిగావు, నా బంగారు తల్లి, నా ప్లాటినం పిల్లి అని అనునయంగా అడిగాడు. చుంచుముక్కి మూతి తిప్పుడు ముగించి, నేను మా ఫ్రెండ్స్ తో కలిసి సోమాలియాకి విహారయాత్ర చేయడానికి వెళ్లాలనుకుంటున్నా, దానికోసం నాకు 10 కోట్ల రూపాయలు కావాలి అని ముద్దు ముద్దుగా తండ్రిని అడిగింది. ఓ సింతేనా, మన 1000 ఎకరాల కౌలు డబ్బు 20 కోట్లు ఇందాకే వచ్చాయి, బీరువాలో ఉన్నాయి, మొత్తం పట్టుకెళ్ళి అన్నాడు. చుంచుముక్కి పిచ్చి పిచ్చిగా ఆనందపడి అక్కడి నుంచి గెంతుకుంటూ వెళ్ళిపోయింది. డొక్కుమూర్తి తన కొడుకు దేభ్యమూర్తి ముఖంలోకి చూశాడు. ఆ ముఖంలో ఏదో దిగులు, చెప్పలేని ఆవేదన. ఏంటి కన్నా ప్రాబ్లం అని కొడుకుని అడిగాడు.
దేభ్యమూర్తి పరమ విషాదంగా ముఖం పెట్టి, నువ్వు ప్రతిరోజు నాకు ఇచ్చే 1,00,000 రూపాయల పాకెట్ మనీ సరిపోవట్లేదు. ఫారెన్ విస్కీ రేట్లు పెరిగిపోయాయి, పబ్బుల్లో ఖర్చులు ఎక్కువైపోయాయి, డ్రగ్స్ ధరలు అయితే ఆకాశంలో ఉన్నాయి, జాలీగా బతకడం కష్టమైపోతుంది డాడీ అన్నాడు. డొక్కుమూర్తి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గద్గద స్వరంతో, సారీ బాబు, ఇన్నాళ్ళు నీ సమస్యని అర్థం చేసుకోలేకపోయాను రా పిచ్చి కన్నా. దీనికోసం మనసులో ఇంత దిగులు పెట్టుకున్నావా? మనసులో ఇంత బాధ పెట్టుకుని నవ్వుతూ నవ్విస్తూ తాగుతూ తాగిస్తూ తిరుగుతున్నావా? Don't worry, ఇవాళ నుంచి నీ పాకెట్ మనీ రోజుకు 2 లక్షలు చేస్తున్నా అని కొడుకు చేతిలో 2 లక్షలు పెట్టాడు డొక్కుమూర్తి. దేభ్యమూర్తి ముఖంలో సంతోషం తాండవించింది. మా మంచి డాడీ అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. లంకిణి గుర్తు చేసుకున్న నిన్నటి సీన్ ముగిసింది. సీన్ గుర్తు చేసుకున్నానండి, బుగ్గల మీద ఉన్న కన్నీటి చారల్ని తుడుచుకుంటూ అంది లంకిణి. ఈ సీన్ని బట్టి మనం ఎంత డబ్బునోళ్ళమో తలకాయ కింద మెడకాయ ఉన్నా ఎవరికైనా అర్థమవుతుంది. అలాంటిది నువ్వెందుకే మనం దరిద్రంలో ఉన్నామని ఏడ్చి గగ్గోలు పెడుతున్నావు అసహనంగా అన్నాడు డొక్కుమూర్తి. అది కాదండి, మన ఆస్తి వివరాలని రాసి ఉన్న కాగితం ఇందాక నాకు బీరువాలో కనిపించింది. ఆ కాగితంలో ఉన్న మన ఆస్తి వివరాలు ఏంటంటే, 1 20 గజాల్లో ఒక పూరిల్లు, 2 800 క్యాష్, 3 ఒక చెవిపోగు, 4 ఒక వెండి ఉంగరం, 5 బ్యాంకులో 600, 6 2000 అప్పు. అట్లాగే నా పేరిట పిల్లల పేరిట 1 2 కమ్మలు, 2 ఒక ముక్కు పుడక, 3 300 క్యాష్, 4 700 అప్పు అని రాసింది. అది చదివి మన అసలాస్తి ఇదేనేమో, మనం ఎంజాయ్ చేస్తున్న బంగళాలు, నగలు, పొలాలు, స్థలాలు, డబ్బు, దశకం, జీడిపప్పు అన్నీ నిజంగా మనవి కావేమో అని అనుకున్నాను, అందుకే ఇరగబడి ఏడుస్తున్నాను అని వివరించింది లంకిణి. అంతా విన్న డొక్కుమూర్తి పగలబడినవి, పిచ్చి మొద్దు, అవన్నీ మన ఆస్తి వివరాలు కావు, మన పనోడు పాపారావు ఆస్తి వివరాలు అన్నాడు. మరి ఆ కాగితం పైన మీ పేరే ఉంది కదండి. అదంతే, నేను ఎలక్షన్లో పోటీ చేస్తున్నాగా, ఎలక్షన్ కమిషన్కి మన ఆస్తి వివరాలు ఇవ్వాలి. ఎలక్షన్ కమిషన్కి రాజకీయ నాయకులందరూ తమ ఆస్తిని దారుణంగా తగ్గించి చూపిస్తారు. అదేవిధంగా నేను కూడా మన పనోడు పాపారావు ఆస్తినే నా ఆస్తిగా ఎలక్షన్ కమిషన్కి చూపించి వాళ్ళని నమ్మించా. ఆ కాగితం జిరాక్స్ కాపీ నువ్వు చూసి ఏడ్చేశావు, అది విషయం. అమ్మయ్యా, ఇప్పుడు నేను ఫుల్ హ్యాపీ. లంకిని కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు రాలాయి. ధర్మ సందేహం. కంపెనీలో లేని ఆస్తిని ఉన్నట్టు చూపించి అందరి చెవుల్లో పూలు పెడితే దాన్ని సత్యం అంటారు. ఎన్నికలలో రాజకీయ నాయకులు ఉన్న ఆస్తిని లేనట్టు చూపించి అందరి చెవుల్లో కొమ్మలు పెట్టడాన్ని సత్యమనాలా అసత్యమనాలా?